హాయ్ అందరికీ. ఈరోజు మా ఆయన నేను ఫుడ్ పోటీ చేస్తున్నాం. మీరు అందరు చూడండి ఎవరు గెలుస్తామో. నా ప్లేట్లో మాత్రం ఎక్కువ ఉంది, ఆయన ప్లేట్లో తక్కువ ఉంది.
అన్నీ అబద్ధాలు.
చూసిర్రా?
మా డాడీ గెలుస్తాడు.
చూడండి మా లైవ్ మేము ఫుడ్ పోటీ ఎవరు ఫస్ట్ వస్తామో చూడండి. ఇందులో ఉన్న పచ్చిమిర్చి కూడా ఉంది మా దాంట్లో.
నిమ్మకాయ.
పచ్చిమిర్చి, నిమ్మకాయ, ఆనియన్స్ ఇవన్నీ కంప్లీట్గా తినేసేయాలి.
డాడీ ఉల్లిగడ్డ.
ప్లేట్ మొత్తం నీట్గా ఉండాలి, వాళ్ళు గెలిచినట్టే. ఓకేనా? రైట్, చూసేయండి ఎవరు ఫస్ట్ తింటామో చూడాలి.
One daddy three
స్టార్ట్ చేస్తున్నాం మేమైతే పోటీని. ఆనియన్ ఎన్ని ఉన్నాయో, పచ్చిమిర్చి కూడా పెట్టిండు మా ఆయన.
one two one two three go start
నాకు చూసి అంత పెద్ద పచ్చిమిర్చి నేను తినాలంటే ఎంత కారం అవుతుందో. మళ్ళీ తినే వరకు నీళ్ళు తాగమండి. చూడండి లాస్ట్కే నీళ్ళు.
start. Daddy బాగుంది. డాడీ రెండు ఒక్కటి మంచిగా కలుపుకొని తింటుంది. డాడీ అయిపోయింది అయిపోయి వచ్చింది. ఏంది పోటీ అంటే పోటీ.
పోటీ.
వెళ్ళలేను లేవు. ఎవరిష్టం వాళ్ళది.
ఇంకా
పాట తినొచ్చు, స్లో తినొచ్చు.
నెక్స్ట్ నేను రిత్ గారు, యోజ్ గారు.
ఓకే. నిమ్మకాయ తినాలేంది?
రేపు స్నాక్స్తో పోటీ పెడతాం. రేపు స్నాక్స్తో పోటీ పెడతాం. మా పిల్లలకి మా ఆయనకి ఎలా తింటారో చూద్దాం. ఎవరు ఫస్ట్ వస్తారో చూద్దాం.
నాది మిరపకాయ కంప్లీట్.
నేను స్టార్ట్ చేయలేము, మండుద్దేమని భయం అవుతుంది.
కాదు మమ్మీ, అన్నం పెట్టుకుని
చీటింగ్ అయితే చేయొద్దు తినకుండా.
నేను తింటా, మీ ముందే తింటా.
ఆనియన్
నా ఆనియన్ కంప్లీట్. మరి పోటీ ఏమో కానీ కుక్కుకోవాల్సి వస్తుంది తెలుసా.
కూకు.
నువ్వు మెల్ల తిను.
అరే వాటర్ తెచ్చి పెట్టు రెడీ.
వాటర్ ఇదంతా కంప్లీట్ అయ్యేదాకా వాటర్ తాగొద్దు.
తిన తినదాకా వాటర్ తాగొద్దు. కుక్కో
మళ్ళీ పోటీ ఆపాల్సి వస్తుంది.
మనమేమో స్పీడ్గా తింటాం, నేనేం మెల్లగా తింటా. ఏం చేద్దాం?
మళ్ళీ పోటీ ఆపాల్సి వస్తుంది.
నువ్వేం స్పీడ్ స్పీడ్ తినేస్తావు, నేనేమో స్లోగా తింటా.
నాకు స్పీడ్ అలవాటు, నీకు అలవాటు లేదు. ఊరేసుకుంటున్నా.
మమ్మీ నీకు ఈజీ ఛాన్స్. డాడీ కూర వేసుకున్నప్పుడు నువ్వు జల్దీ తినేయాలి.
నేను ఆగరని ఆయన తింటా.
నేను మిరపకాయ నువ్వు మిరపకాయ తింటుందో చూడాలి అని నా ఆశ.
మీ మమ్మీ మిరపకాయ తింటుందా తినదా?
తినకపోతే ఏమిస్తావు డాడీకి? ఇదైతే బాగుంటుంది కదా.
రాత్రి పార్టీ.
మా మా ముగ్గురికి పార్టీ. డాడీ పడిపోతే నీకు ఏం కావాలంటే అది ఇస్తాను.
మీ ముగ్గురికి పార్టీ, పార్టీ ఓన్లీ.
Daddy start start.
అరే ఇది ఓడిపోయినాం అనుకో, ఎవరు ఓడిపోతారని థమ్స్అప్ ఇప్పిస్తాం, సరేనా?
నేను తాగొద్దు కదా,
నీకు మిక్చర్ ఇప్పిస్తుంది.
మిక్సర్ వద్దు కానీ బిస్కెట్ ఇప్పి, లేకపోతే చిప్స్ ఇప్పి.
ఎవరు ఓడిపోతాను? థమ్స్ ఒకటేనా? గుడి పోయేది లేదా?
గుడి లేదు,
చిప్స్ కూడా మమ్మీ.
గుడిదే ఇంపార్టెంట్. ఎవరు ఓడిపోతే వాళ్ళు కాస్ట్లీ తిప్పియాలి. ఐదు వందలు బడ్జెట్.
గుడి గుడి నీది, బడి నాదా? నువ్వు గుడికి పోతావు, నేనే గుడికి పోవాలి?
డాడీ కూడా ఐదు వందలు ఇస్తాడు.
ఎవరు ఓడిపోతే వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ అంతే.
నా దగ్గర లేవు ఫైవ్ హండ్రెడ్.
Four hundred.
Daddy ఈ మ్యాచ్ కాదు కానీ నెక్స్ట్ మ్యాచ్ పెట్టుకో.
భర్తలో భార్య సగం కదా, ఇప్పుడు నాలో నువ్వు సగం కదా. నా ఫోర్ హండ్రెడ్ నువ్వే తెచ్చు.
అంటే ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ఇగో చెప్తున్నా, ఇగో ఎవరైతే అవుట్ అవుతారో వాళ్ళు పార్టీ.
మా ఇద్దరం పోటీ పెట్టుకుంటాం అంతే.
ఓడిపోతే పార్టీ అంట ఫోర్ హండ్రెడ్ అంట పెట్టు దీనికి. ఎవరు ఓడిపోతాం ఎవరు గెలుస్తాం? మా ఆయన గెలుస్తాడు, మా ఆయన ప్లేట్ ఖాళీ, నా ప్లేట్ ఇంకా చాలా ఉంది.
ముక్కలు కూడా తినాలి.
మా ఆయనకేం బాగా అలవాటు స్పీడ్గా తినడం, నేనేం మెల్లగా తింటేస్తా.
ఇంకో డాడీ అయిపోయింది, నాది కూడా అయిపోయింది. ఇగో
అమ్మా ఆనియన్ పీసులు అవన్నీ ఉన్నాయి ఇంకా మురుమకు.
ఆనియన్ డాడీకి అలవాటే, పీసులు కూడా అలవాటే. అది వెన్నతో పెట్టిన విద్య తినడు.
నేను ఓడిపోయినా అనుకోండి, పచ్చిమిర్చి అయితే నేను తినలేకపోతున్నా. మా ఆయన అయితే మా ఆయన కంప్లీట్ చేసిండు.
ఫోర్ హండ్రెడ్ వస్తాయి మనకి.
తెలియదు మాకు, బెట్ట పెట్టిన ఓకే అను.
పెట్టండి పెట్టే.
ఇప్పుడే అయిపోయాయి. మమ్మీది కూడా అన్నం అయిపోయింది. డాడీ గెలిచింది. గెలిచినాం.
Complete. I am the winner.
ఇంకా నా ప్లేట్లో ఎన్ని మిగిలినాయి చూసారా? పీసులు అట్లే ఉన్నాయి, ఆనియన్ అలానే ఉంది, ఇవి అలానే ఉంది.
కంప్లీట్.
విన్నర్ మా బావ, నేను ఓడిపోయినా. నేను ముందే తెలుసు.
Four hundred four hundred bet.
Okay bye. మా తిండి పోటీ ఎలా ఉందో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్.